చేస్తారు. ఒ- ఒకవేళ నచ్చకపోయినా then I'll see what I could have improved. Then నచ్చితే ఓకే ఫైన్, ఇందులో ఓకే బాగానే సెట్ అయ్యాను అని ఒక సాటిస్ఫాక్షన్ వెళ్తాను.
ఎంటర్టైన్మెంట్ నచ్చకపోవడం అన్నది ఏముంటుంది?
యా, అది నాకు అంటే నాకు కొంచెం నేను ఎప్పుడు కాస్త ఆ, కాస్త నెగిటివ్ ఆలోచిస్తా.
ఆ, నీకు
ఎందుకంటే నెగిటివ్ అయితే ఫైన్, ఎక్స్పెక్టేషన్ తగ్గట్టే. ఒకవేళ పాజిటివ్ అయితే ఆ, మ- మరీ మంచిది అనుకుంటా. ఇప్పుడు ఆ- ఆ కాస్త వర్స్ట్ కేస్ సినారియోలో పెట్టుకుంటా నేను.
అంటే నువ్వు టీంతో పాటు ఆ, ఇన్- నువ్వు సినిమాని, ఒక కొత్త సినిమాని లేకపోతే ఒక నెక్స్ట్ సినిమాని సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు నీ క్యారెక్టర్ పరంగా నువ్వు బేసిక్గా చూసుకునేది ఏంటి?
So I take into consideration చాలా థింగ్స్ అండి. ఒకటి స్క్రిప్ట్ should be first. నేను వెరీ రొటీన్ కానీ ఆడియన్స్ లాగా చూస్తా, because I was a film critic myself for some time.
Oh.
Yes, so I used to write for a portal. నేను ఒక పోర్టల్కి రాసేవాడిని, నేను రివ్యూస్ రాసేవాడిని.
అవునా?
Yes. అంటే ఎందుకంటే సినిమాలనే పిచ్చి.
ఏం రాసేవాడు? కాదు, చెత్త అది చెత్త అది చెత్త అని రాశాడు.
ఆ- ఆ టైంలో రాయలేదు, ఇంకా చాలా డీసెంట్ టైంలోనే రాసేవాడిని.
అంటే ఇప్పుడు డీసెంట్ టైం కాదా?
అంటే చాలా ఓపెన్ గా, అంటే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం పోయిందన్న ఫీలింగ్ ఈ మధ్య. యంగ్, వెరీ యంగ్ రివ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, యూట్యూబ్ రివ్యూవర్స్ కానీ కొంతమంది, ఆ కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం పోయిందని అనిపించింది.
హ్మ్.
ఏదో సటైర్ వేస్తే వ్యూస్ వచ్చేస్తాయి అనే జోన్లో ఉన్నారు కొంతమంది. So I think that is not the right mindset అనిపిస్తుంది. నచ్చితే న- నచ్చిన వాటి గురించి రాయి, నచ్చకపోతే ఓకే ఇది బాగాలేదు అని రాయి, కానీ there is అంత అగ్రెసివ్గా వెళ్ళాల్సిన అవసరం లేదు. అండ్ నీ లైక్స్ కమెంట్స్ కోసం అంత కించపరచాల్సిన అవసరం లేదని నా opinion.
Hmm.
At the end of the day just a film. నచ్చితే నచ్చింది, లేకపోతే లేదు. Nothing personal about it. So anyway, నేను రాసిన టైంలో it was I felt it was a much peaceful times. So అప్పుడు అప్పుడు ఈ వీడియో రివ్యూస్ ఏమేమి ఉండేవి కాదు. So I used to write for a portal. ఇప్పుడు ఆ పోర్టల్ కూడా తీస్తారు. సో నేను అప్పుడు రాసాను. సో ఎనీవే, సినిమాలు అంటే సో ఒక సినిమా అనలైజ్ చేయడం, ఒక ఒక క్లిషే అంటే ఏంటి, ఒక స్టీరియో టైప్, ఎవరైనా స్టీరియో టైప్ ఎలా అవుతారు, స్టీరియో టైప్ కథలు, స్టీరియో టైప్ క్యారెక్టర్స్, ఇవన్నీ కొంచెం ఎంతో కాస్త ఆ, కాస్త అవగాహన వచ్చింది ఆ సినిమాలు పిచ్చి వల్ల, ఈ సినిమాలు రాయడం వల్ల. సో దానివల్ల నాకు ఒక స్క్రిప్ట్ వచ్చినప్పుడు నేను ఆ జడ్జ్మెంట్ ఎక్కువ, స్టీరియో టైప్స్ ఎక్కడున్నాయి, క్లిషేస్ ఎక్కడున్నాయి, ఆర్ పోనీ ఆ, చాలా యూనిక్గా ఉన్న ఇది వర్కౌట్ అవుతుందా, ఒక చిన్న ఆ, ఆ, చిన్నపాటి అనాలిసిస్ చేస్తుంటాను అనమాట. సో దాన్ని చేసి ఇట్లా ఫిల్టర్ చేసి ఫిల్టర్ చేసి వచ్చిన స్క్రిప్ట్స్ నేను చేసినవన్నీ. సో సినిమా బండి తర్వాత నాకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ వచ్చాయి.
అబ్బా.
కాకపోతే అవి పెద్ద ప్రొడక్షన్ హౌస్ ఏం కాదు, చిన్న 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 చిన్నవి. బట్ ఎట్లా అంటే అన్ని maximum eighty percent village comedy. So నాకు తెలుసు, నేను ఒక్క సినిమా బండి తర్వాత ఇంకో విలేజ్ కామెడీ చేస్తే అంతే, నన్ను ఇంకా స్టీరియో టైప్ చేస్తారు. మన ఇండస్ట్రీలో ఎలా అంటే ఒక్క ఒక్క రెండు సార్లు రిపీట్, రెండు సార్లు బ్యాక్ టు బ్యాక్ నువ్వు తాగబోతు క్యారెక్టర్ చేస్తే నువ్వు తాగబోతు life long, back to back auto driver ఇస్తే నువ్వు <laughs> లైఫ్ లాంగ్ ఆటో డ్రైవర్. So నేను డిసైడ్ అయిపోయాను ఇమ్మీడియట్గా అయితే నేను లైక్ విలేజ్ కామెడీ అయితే చేయను అని. అండ్ అఫ్ కోర్స్ ఒక good production house, good script, ఇవన్నీ చాలా ఆలోచిస్తాను అనమాట. ఈ ఓవర్ థింకింగ్లో చాలా స్క్రిప్ట్స్ ఫిల్టర్ అయిపోతుంటాయి. సో అందుకనే నా though it's been four years, నా ఫిల్మోగ్రఫీలో ఇప్పుడు ఓన్లీ లైక్ ఎయిట్ ఎయిట్ ఉన్నాయి అను- అనుకుంటా. This year has been very No, this year has been quantity wise చాలా వచ్చాయి యాక్చువల్లీ. ఫైవ్ ఫైవ్ రిలీజెస్ ఈ ఇయర్ అనుకోకుండా. అంటే ఇవన్నీ లాస్ట్ ఇయర్ షూట్ చేసినవి, అంతకుముందు షూట్ ఇయర్ షూట్ చేసిన అన్నీ ఒకటేసారి ఇవి పడిపోయాయి.
అన్నీ పడిపోయాయి.
So yeah, lot of this analysis goes into the film. So ఇవన్నీ అయ్యాకనే నేను ఓకే అంటాను. సో చాలామంది ఇంత డిస్కషన్ పెడతాడు ఏంటి, ఇంత ఆలోచిస్తాడని అనుకుంటూ ఉంటారు.
ఏంటి పెద్ద
ఈడైనా పెద్ద ఇదా బౌండ్ స్క్రిప్ట్ కావాలంటాడు.
పుడింగ్.
ఆ, నేను బౌండ్ స్క్రిప్ట్ ఎట్లా ప్రొడ్యూసర్ లైక్ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే బౌండ్ స్క్రిప్ట్తో కొంతమంది చక్కగా బౌండ్ స్క్రిప్ట్తో వచ్చేస్తారు, నేను చదివి ఎస్ are no అయిపోద్ది. కొంతమంది ఆ, నువ్వు చెప్పు బ్రో, నీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను ప్రొడ్యూసర్కి చెప్తా, అప్పుడు వాళ్ళు రైటర్స్ ఇస్తారు, ఆ, అప్పుడు అప్పుడు నేను బౌండ్ స్క్రిప్ట్, నేను నా ఒపీనియన్ అంటే బౌండ్ స్క్రిప్ట్ చదివే వరకు నేను ఎస్ చెప్పలేను. Because ultimately నేను ఒక ఆడియన్స్లో చదువుతా, నాకు నవ్వు వస్తే, అండ్ మోస్ట్లీ కామిక్ బేస్డే ఉంటాయి నాకు వచ్చేవి, ఎంతో కొంత హ్యూమర్ బేస్డ్ ఉంటాయి. లైక్ అన్లెస్ it's Gandhi తాత చెట్టు ఆర్ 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 పరదా తప్పిస్తే ఇవి రెండే సీరియస్ ఫిలిమ్స్ నా మొత్తం దీంట్లో ఎంతో కొంత కామెడీ.
గాంధీ
సో నాకు నవ్వు రావాలి, చదివినా నాకు నవ్వు రావాలంట అని నా ఫీలింగ్. సో ఇవన్నీ ఫ్యాక్టర్ అయ్యేసరికి చాలా ఫిల్టర్ అయిపోతుంటాయి.
చాలా మందిని విసిగిస్తావు అనమాట అయితే.
వచ్చిన వాళ్ళని నేను కొంచెం విసిగిస్తాను.
అవునా?
But if they really want me, they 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 need to discuss. So లేదు అంటే ఓకే, నో ప్రాబ్లం, నాకు అంత.
నీ- వాళ్ళు నీకు దండం పెడితే నువ్వు రెండు దండాలు పెడతావు.
<laughs> నేను రెండు దండాలు పెట్టాను, because I have my own, because నేను ఆ విషయంలో చాలా చాదస్తుపోండి.
ఉమ్.
అలా అలా అనుకోవచ్చు నన్ను చాదస్తుపోడు అని.
చాదస్తం మంచిదే కదా. చాదస్తం అంటే జాగ్రత్త. నువ్వు నాకు నచ్చావు సినిమాలో లాగా ముందు జాగ్రత్త. ఆ? కానీ అంటే విసిగించే విసిగించడం అన్నది చాలా పెద్ద మాట. ఎలా పెద్ద
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.